హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం మోహముద్గర నుండి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అనుగ్రహించిన మరో శ్లోక పుష్పాన్ని విశ్లేషణని మీతో పంచుకుంటానండి. ఇది ఇరవై ఆరవది. శత్రౌ మిత్రే పుత్రౌ బంధౌ మా కురు యత్నం విగ్రహ సంధౌ సర్వస్మిన్నపి పశ్యాత్మానం సర్వస్మిన్నపి పశ్యాత్మానం సర్వత్రోత్యజ భేదాజ్ఞానం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మూర్ఖుడా, కనీసం జీవితంలో నడివయస్సు దాటాకైనా, నీ బిడ్డలు పెద్దవాళ్ళై వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డాకైనా నీవు లౌకిక చింతనలు ఈషణత్రయాన్ని కాక భగవన్నామాన్ని స్మరించుకో. వీడు నా శత్రువు, వీడు నా మిత్రుడు, వీడు పుత్రుడు, వీడు బంధువు అని ఈ భేద భావం చూడకు. అంతటా ఆ సర్వేశ్వరుణ్ణి చూడు. అలాగే వీళ్ళతో సంధి చేసుకోవాలి, వీళ్ళతో తెగతెంపులు చేసుకోవాలి, ఇలాంటివేవి ఆలోచించవు, ఆలోచించకు. మాకురు యత్నం, ఇలాంటి యత్నాలేవి చెయ్యకు. ఏది జరగవలసి ఉంటే అది జరుగుతుంది అని నిర్లిప్తతని అలవాటు చేసుకో. ఏది స్వకీయం పట్ల, సమాజం పట్ల కాదండి. మన పట్ల ఎవడైనా ఘోరంగా మనల్ని హింసిస్తే ఎదుర్కోవాలి, కానీ వాళ్ళకి మన కర్మఫలం మనం అనుభవిస్తున్నాం అనుకోవచ్చు, వాడి పాపాన వాడు పోతాడని అనుకోవచ్చు. కానీ సమాజానికి ధర్మానికి కీడు చేసిన వాడి పట్ల వాడి పాపాన వాడే పోతాడులే అనుకోవడం పలాయనవాదం. కాబట్టి ప్రతి దానికి యుక్తత చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఈయన సమచిత్తాన్ని నేర్పుతున్నారు మనకి. స్వర్ సర్వస్మన్నపి పశ్యాత్మానం, అన్నిటినీ పశ్యాత్ చూడు, ఆత్మానం నీవుగా చూసుకో. నిన్ను వాడి స్థితిలో నేనుంటే అని ఆలోచిస్తే చాలా వరకు మనం మన అరిషడ్వర్గాల్ని, రాగద్వేషాల్ని, అహంకార మమకారాల్ని వదిలేయగలం. కాబట్టి ఆ దృష్టితో చూడు అని చెప్తున్నారు. అలాగే సర్వత్రా అన్ని వైపులా భేదభావం అనే ఆ అజ్ఞానాన్ని వదిలేసేయి, త్యజించు. అభేద దర్శనం జ్ఞానం అని చెప్తుంది శాస్త్రం మనకి. కాబట్టి భేద భావాన్ని వదిలేసేయి. అది హృదయం నుండి వదిలేయాలి. మాటకి అనుకోండి, మనం ఇప్పుడు ఎదుటి వాడిని సరిదిద్దవలసి ఉంటే, విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని సరిదిద్దవలసి ఉంటుంది. అది భేదభావం చూడకూడదు అనుకుంటే నీ వృత్తి ధర్మానికి భంగం వస్తుంది. కాబట్టి ప్రతి దానిలోనూ మనం యుక్తత గమనించుకుంటూ ఏది ఎంతవరకు చేయాలి, కానీ అన్నిటినీ కూడాను హృదయంలో రాగద్వేష రహితంగా చేయాలి. ఆ అభ్యాసం చెయ్యి, ఆ భేద భావాల్ని వదిలేయి. భేదభావం అజ్ఞానం అని మనకి అద్వైతాన్ని ఎంతో దీనికి సర్వత్రా సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని అని ఉపనిషత్తులు, గీత మనకు చెప్పినటువంటి ఆ సారాన్ని మనకి ఇక్కడ ఆచార్యుల వారు అనుగ్రహిస్తున్నారు. దాన్ని మనం మన జీవితాలకు అనువర్తించుకుందుముగాక. అలాగే మన భావితరాలకి సంపదని వారసత్వంగా ఇద్దుముగాక. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society and support me financially also. Bhavati Bhikshandehi. Thank you for watching.